జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
Welcome to iDream Media. So చలికాలంలో షుగర్ అనేది పెరుగుతుందా? చలికాలంలో షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు ఏ, తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుందా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Ukkala గారు ఉన్నారు. doctor గారు నమస్తే.
నమస్తే.
doctor గారు, చలికాలం వస్తే నిజంగానే షుగర్ వ్యాధి అనేది పెరిగిపోతూ ఉంటుందా? అట్లా బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరుగుతాయా?
అంటే చలికాలం వల్ల షుగర్ లెవెల్స్ పెరగడం కాదు, ఆ వాతావరణంలో మనం ఏం చేస్తున్నాం, ఒక షుగర్ పర్సన్ ఏం చేస్తున్నారు అనేది మనం గమనించుకోవాలి.
ఉమ్. ఉమ్.
జనరల్గా వాతావరణం కాస్త చల్లగా ఉంటే యూజువలీ అందరూ కూడా లోపల ఇంట్లోనే ఉండడానికి ప్రిఫర్ చేస్తారు. అండ్ ఐడియల్గా చూసుకుంటే కాస్త ఏదో ఒక థిక్ ఉలన్ బ్లాంకెట్ లేకపోతే స్వెటరు వేసుకొని ఒక మూలకు కూర్చుందాం, చల్లగా బాగా వామ్గా ఉంటుంది అనేది చూస్తారు.
ఉమ్. ఉమ్.
టీవీ చూడడము, పడుకొని నిద్రపోవడము, ఇది జనరల్గా సహజంగా జరిగే ప్రక్రియ.
ఉమ్.
సో అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే మీ బాడీలో యాక్టివిటీ అనేది తగ్గిపోతుంది.
ఉమ్.
ఎప్పుడైతే యాక్టివిటీ తగ్గిపోతుందో క్యాలరీ కౌంట్ అనేది కౌంట్ అవుద్ది అక్కడ.
ఉమ్.
సో క్యాలరీస్ బర్నింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది.
ఉమ్.
తర్వాత సహజంగా ఎవరైనా సైకలాజికల్ ఇష్యూ చూసుకుంటే చల్లగా ఉందంటే కాస్త వేడివేడిగా తిందాం అంటారు.
ఉమ్. అవును.
ఆ తినడం కూడా ఎట్లా ఉంటుందంటే కొద్దిగా హై క్యాలరీ ఫుడ్ అనేది కన్జంప్షన్ ఉంటుంది. యూజువలీ చల్లగా ఉన్నప్పుడు ఈ మసాలా ఫుడ్స్ ఇవన్నీ తినడానికి, ఇప్పుడు సమ్మర్కి వింటర్కి మీరు గమనిస్తే సమ్మర్లో మసాలా ఫుడ్స్ కన్జంప్షన్ అంత ఎక్కువ ఉండదు, వేరాస్ వింటర్లో కాస్త ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును.
సో ఈ కారణంగా క్యాలరీ కౌంట్ పెరుగుద్ది, ఫ్యాట్ కంటెంట్ పెరుగుద్ది అండ్ అన్వాంటెడ్ క్యాలరీస్ బాడీలోకి చేరుతూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సో ఆ కారణంగా కూడా మనకి Diabetes అదుపు తప్పేదానికి ఆస్కారం ఉంది.
ఉమ్.
సో బర్నింగ్ కెపాసిటీ కోల్పోతున్నారు, పైగా increased amount of calories consume చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ ఏంటంటే బాడీ తత్వం, బాడీ తత్వంలో చూస్తే ఎక్కడైతే చల్లదనం ఎక్కువగా ఉంటుందో అక్కడ మెటబాలిక్ రేట్ అనేది స్లో డౌన్ అయిపోద్ది.
ఉమ్.
మన బాడీలో ఏదైతే జీవక్రియలు జరగాలో అవన్నీ కూడా స్లో డౌన్ అవుతాయి.
ఉమ్. ఓకే.
సో ఎఫెక్టివ్గా ఏమవుతుంది, బర్నింగ్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది.
ఉమ్. ఉమ్.
సో అగైన్ ఇక్కడ మళ్ళీ షుగర్ లెవెల్స్ ఎక్కువగా వచ్చి అది కూడా ఆ ఫ్యూ మంత్స్లో ఊబకాయానికి అంటే వెయిట్ పెరగడానికి దారితీస్తుంది.
ఉమ్. స్పైక్ అవుతాయి. ఉమ్.
సహజంగా అందరూ గమనించాల్సింది, ఎప్పుడైతే వెయిట్ పెరుగుతామో మనకి ఎక్సర్సైజ్ కెపాసిటీ కోల్పోతాం, మనకున్న కెపాసిటీ.
అవును.
సో ఆ కారణంగా కూడా మళ్ళీ షుగర్ పెరిగేదానికి ఆస్కారం ఉంది.
ఉమ్.
తర్వాత ఇక్కడ సైన్స్ అనాలిసిస్ తీసుకుంటే ఇనిషియల్ పార్ట్ ఆఫ్ వింటర్లో మనకి పెద్ద ప్రాబ్లం ఉండకపోవచ్చు.
ఉమ్.
ఫ్యాట్ కంటెంట్ పెరిగే కొద్ది శరీరంలో ఇన్సులిన్ సెన్సిటివిటీ తగ్గిపోద్ది.
మ్మ్.
మీరు ఎక్సర్సైజ్ చేయకుండా ఒక మూల కూర్చొని చల్లగా ఉంది కదా అని చెప్పి తింటూ తింటూ ఊబకాయం పెంచుకుంటూ ఫ్యాట్ కంటెంట్ పెంచినప్పుడు లోపల జరిగే ఏవైతే enzyme reactions, insulin amount, insulin sensitivity ఇవన్నీ తగ్గిపోతాయి.
మ్మ్.
ఈ కారణంగా కూడా షుగర్ పెరిగేదానికి ఆస్కారం ఉంది. సో ఇలా వివిధ యాంగిల్స్ నుంచి చలికాలంలో డయాబెటీస్ని ఇంపాక్ట్ చేసే విధంగా మనకి ఎవిడెన్సెస్, మెకానిజమ్స్ ఉన్నాయి.
మ్మ్. మ్మ్.
మరి దీన్ని ఎలా అధిగమించాలి?
మ్మ్.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చేయాల్సింది మీ రొటీన్ని మార్చొద్దు.
మ్మ్.
చలి వచ్చింది అని చెప్పి మూల కూర్చోవద్దు, కాస్త ట్రై చేసి యాక్టివ్ చేయండి అండ్ అవేర్గా, కాన్షియస్గా ఆ డైట్ని రెగ్యులేట్ చేయండి.
మ్మ్. మ్మ్.
సో ఇవి రెండు చేస్తే, యాక్టివిటీని పెంచి డైట్ని రెగ్యులేట్ చేస్తే most of the abnormal or ఆ ప్రాబ్లమాటిక్ ఏరియాస్ అన్నీ మనం రికవర్ చేసుకోవచ్చు.
ఓకే. అయితే ఈ చలికాలంలో చాలామంది నీళ్ళు తక్కువగా తాగుతూ ఉంటారు. దానివల్ల ఏమైనా షుగర్ లెవెల్స్ పెరుగుతాయా?
ఓ డెఫినెట్, వెరీ ఇంపార్టెంట్ క్రైటీరియా అది. షుగర్ కంట్రోల్లో ఉండాలి అంటే ఈ ఇన్సులిన్ లాంటి ఎంజైమ్స్ అన్నీ కూడా ప్రాపర్గా బాడీలో సర్క్యులేట్ అవ్వాలి.
మ్మ్.
ఎప్పుడైతే మనం తక్కువ వాటర్ తాగుతామో సర్క్యులేషన్ కాస్త స్లో డౌన్ అవుతుంది.
మ్మ్.
సో అందుకోసం మీరు అన్నట్టు proper amount of water consumption అనేది చాలా చాలా ఇంపార్టెంట్, పర్టికులర్గా డయాబెటిక్ రెగ్యులేటరీ ఫ్యాక్టర్స్ కింద కన్సిడర్ చేస్తే.
మ్మ్. మ్మ్.
తర్వాత most of the diabetic patients ఏదో ఒక ఫార్మ్ ఆఫ్ మెడిసిన్ మీద ఉంటారు.
అవును.
ఈ మెడిసిన్స్లో పర్టికులర్గా ఈ మీరు అన్నట్టు న్యూయర్ జనరేషన్ ఆఫ్ మెడిసిన్స్కి వాటర్ ఇన్పుట్ అనేది చాలా ఇంపార్టెంట్.
మ్మ్.
ఈ రీసెంట్గా వచ్చిన న్యూయర్ మెడిసిన్స్లో వాటర్ బాగా తీసుకోమని మేము తరచుగా చెప్తుంటాం.
మ్మ్.
ఎందుకంటే ఆ వాటర్ ప్రాపర్గా ఉన్నప్పుడు మెకానిజమ్స్ ఆఫ్ డయాబెటిక్ రెగ్యులేషన్ బెటర్గా ఉంటాయి. ఇది కూడా మేము గమనిస్తూనే ఉన్నాం. సో అందుకోసం మీరు అన్నట్టు వాటర్ తక్కువ తీసుకుంటే Diabetes అదుపు తప్పేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే. doctor గారు, ఈ ఇప్పుడు షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు ఏదైనా సర్జరీస్ చేయించుకోవాలి అట్లా ఉన్నప్పుడు వాళ్ళకి అదే ఒక్కొక్కసారి పోస్ట్ పోన్ చేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది అంటారు. ఎందుకంటే ఈ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వక. అంటే ఈ షుగర్ లెవెల్స్ని ఒకటేసారి తగ్గించడానికి ఇంజెక్షన్స్ అట్లాంటివి ఏం లేవా ఈ స డ్యూరింగ్ సర్జరీ అట్లా?
సో నేను నా పేషెంట్స్కి తరచుగా నేను ఎడ్యుకేట్ చేసేది ఈ three months average glycosylated hemoglobin అంటే హెచ్బిఏ వన్ సి అని కామన్గా పిలుస్తాం.
ఉమ్.
ఇది ఎప్పుడు కూడా కంట్రోల్లో ఉండాలా.
ఉమ్.
దాని కారణంగా మనకి అవయవాల మీద ఒత్తిడి జరుగుతుంది, బాడీలీ హామ్ అనేది కూడా దాని కారణంగా జరుగుతుంది.
ఉమ్.
దానికి యాక్చువల్లీ క్యుములేటివ్ ఎఫెక్ట్ ఈ ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ షుగర్స్.
ఉమ్.
అయితే ఎవరికైతే హెచ్బిఏవన్సీ ఎక్కువగా ఉంటుందో వీళ్ళల్లో ఆర్గన్ డ్యామేజ్ ఉంటుందని కూడా గమనించారు.
ఉమ్.
సో అందుకోసం మనమేదో షార్ట్ ఫార్మాట్ ఆఫ్ ఈ కంట్రోల్ ఆఫ్ షుగర్ని తీసుకొచ్చేస్తే సర్జరీ సునాశయంగా అయిపోద్దని కాదు.
ఆ!
సర్జరీ నుంచి recovery ప్రాసెస్ కూడా అక్కడ ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఎవరికైతే హై లెవెల్లో ఉంటుందో వీళ్ళల్లో ఇన్ఫెక్షన్ వచ్చేదానికి ఎక్కువ, తర్వాత మిగతా అవయవాల మీద ఎంత ఒత్తిడి ఉందో కూడా అది అక్కడ ఇంటర్ప్లే చేస్తుంది. కాబట్టి మనము సర్జరీ అన్నప్పుడు, పర్టికులర్గా ఎలెక్టివ్ సర్జరీ అన్నప్పుడు కాస్త గ్యాప్ ఇచ్చి షుగర్ని అదుపులో ఉంచుకొని ఇట్లాంటి సర్జరీస్ చేసుకోవడం ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎమర్జెన్సీ కండిషన్స్కి ఇట్లాంటివి మనకి కుదరదు కాబట్టి అవి తప్పనిసరిగా రిస్క్ యాక్సెప్ట్ చేసి తీసుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏదైతే elective, less invasive or less serious వాటిని షుగర్ని కంట్రోల్లో తెచ్చుకొని, పర్టికులర్గా ఇప్పుడు క్యాట్రాక్ట్ సర్జరీ చేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
జనరల్గా మేము చేసేది ఏంటంటే ప్రాపర్గా షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసిన తర్వాతనే ఆ క్యాట్రాక్ట్ సర్జరీకి, ఎందుకంటే అదేం life సేవింగ్ కాదు, life థ్రెటనింగ్ కూడా కాదు.
హ్మ్. అవును. హ్మ్.
సో ప్రాపర్గా చేసిన తర్వాతనే అట్లాంటి సర్జరీస్ చేయడం అనేది జరుగుతుంది.
ఇప్పుడు ఈ Diabetes ఉన్న వాళ్ళలో డెంటల్ ఇష్యూస్ కూడా ఎక్కువ వస్తాయంట doctor గారు?
తప్పనిసరిగా ప్రతి అవయవంలో ప్రతి కణంలో మనకి Diabetes అదుపులో లేకపోతే ఇష్యూస్ అనేవి కనబడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే డెంటల్ ఇష్యూస్ అని మీరు అన్నారు కాబట్టి మౌత్ లోపల ఎక్కువగా ఆర్గానిజమ్స్ ఉంటాయి, బ్యాక్టీరియల్ ఆర్గానిజమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ ఈజీగా ఏదో ఒక ఫార్మ్ ఆఫ్ ఇన్ఫెక్షన్ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది ఫ్రీక్వెంట్గానే గమనిస్తుంటాం.
హ్మ్. వాళ్ళకి treatment చేయాలంటే మళ్ళీ షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయించుకొని రండి అని చెప్తూ ఉంటారు.
డెఫినెట్గా షుగర్ లెవెల్స్ అదుపులో ఉంచుకొని ఆ ప్రొసీజర్ వెళ్ళడం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హెచ్బిఏవన్సీ సెవెన్ ఉంటే ఓకేనా doctor గారు?
అంటే అది customize to the need of the patient depending on the age and the condition.
హ్మ్.
So H B A one C అనేది ఐడియల్గా ఉండాల్సింది సిక్స్ పాయింట్ ఫైవ్.
హ్మ్.
సో దానికి రేంజ్ ఇచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి సెవెన్ మధ్యన మెయింటైన్ చేయొచ్చు అని చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఒక healthy individual without any significant problems six point five maintain చేస్తే పర్ఫెక్ట్.
ఓకే.
కొద్దిగా లెవరేజ్ ఇవ్వాలి, పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళల్లో usually six point five seven మధ్యన మెయింటైన్ చేస్తే సరిపోతుందని నేను.
హ్మ్. మందులు లేకుండా కూడా ఉండొచ్చా?
మందులు లేకుండా ఇవి అదుపులో ఉంటే ఎస్ ఉండొచ్చు, there is no problem.
ఇంతవరకు మీరు ఇన్నేళ్ల చరిత్రలో నేను అడుగుతూనే ఉంటాను. అంటే ఎవరికన్నా ఆహ్, ఆహ్, పూర్తి స్థాయిలో అసలు తగ్గిపోయింది, మందులు వాడట్లేదు అనేది ఉందా doctor గారు? అంటే ఈ అసలు ఉంటుందా అట్లా ఆహ్, ఈ మీరు చదువుకున్న బుక్స్‌లో అట్లా ఉంటుందా?
సో అక్కడ మనకేంటంటే కొన్ని కండిషన్స్ మీరు క్రైటీరియా తీసుకోవాలి. Diabetes కొన్ని రివర్సిబుల్ కండిషన్స్ అనేవి ఉంటాయి.
హ్మ్.
ఎటువంటి అంటే pregnancy, drug induced diabetes,
హ్మ్.
Alcohol induced diabetes. So ఇట్లా ఏదన్నా సెకండరీ కాజ్ ఉండి వచ్చే Diabetes టెంపరీగా వచ్చి పోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
మ్మ్. మ్మ్.
ఇప్పుడు మోస్ట్ కామన్ నైంటీ పర్సెంట్ మనం పాపులేషన్లో చూసేది type two diabetes.
మ్మ్.
Type two diabetes అంటే సాధారణంగా వచ్చేది ఊబకాయానికి సంబంధించింది.
మ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే అందరూ గ్రహించాల్సింది, Diabetes ప్రజెంట్ అయ్యే లోపల fifty percent of production of insulin is lost.
మ్మ్. ఆ.
మనం రికగ్నైజ్ అయ్యే లోపల fifty percent of insulin production is lost.
మ్మ్. ఇప్పటికే డ్యామేజ్ జరిగిపోద్ది.
ఫిఫ్టీ పర్సెంట్ పోయింది కదా.
మ్మ్.
సో ఆ నెక్స్ట్ ఫిఫ్టీ పర్సెంట్ని కాపాడుకునే విధంగా చేయాలంటే వాళ్ళు వెంటనే నేను చెప్పిన ఇందాక బాడీ మాస్ ఇండెక్స్ కాంటెక్స్లోకి తీసుకొని ఇరవై రెండు ఇరవై మూడు రావాల్సిన అవసరం ఉంటుంది.
మ్మ్. ఆ.
చాలా మటుకు ఆల్మోస్ట్ నేను చెప్పాలంటే ninety percent of the people above the age of fifty ఈ క్రైటీరియాలోకి ఫిట్ కారు.
ఓకే.
ఆ ఇరవై రెండు ఇరవై మూడు రావడం చాలా చాలా కష్టం.
మ్మ్.
అలా మెయింటైన్ చేస్తూ దీర్ఘకాలంలో diet రెగ్యులేషన్, ఎక్సర్సైజ్ అన్నీ పాటిస్తే అప్పుడు maybe there is a chance ఆ రివర్సల్ ప్రోగ్రామ్ are మనకి సరిపోయిన ఇన్సులిన్ బాడీలో ఉండడం, ఉత్పత్తి అవడం జరిగేదానికి ఛాన్స్ అయితే ఉంది. కానీ ఇన్ జనరల్ నా ఎక్స్పీరియన్స్లో అది జరిగే అంశం కష్టం.
ఇప్పుడు ఎస్ doctor గారు, ఇప్పుడు ప్రెగ్నెన్సీలో Diabetes వచ్చిందంటే అది తెలుస్తుంది, డ్రగ్ ఇండ్యూస్డ్ అంటే కూడా మ్యాక్సిమం తెలుసుకోవచ్చేమో. ఆల్కహాల్ వల్ల డయా Diabetes వచ్చింది, ఇది టైప్ టూ కాదని ఎలా తెలుస్తుంది?
అంటే ఆల్కహాల్ ఏం జరుగుద్ది అంటే ఆల్కహాల్ని డైరెక్ట్గా అనకుండా ఆల్కహాల్ వల్ల ప్యాంక్రియాస్ మీద ఎఫెక్ట్స్ ఉంటాయి.
మ్మ్.
ప్యాంక్రియాటిక్ డ్యామేజ్ జరిగినప్పుడు అక్కడ ఇన్సులిన్ అనేది ఉత్పత్తి ఆగిపోద్ది.
మ్మ్.
సో ఆ టైంలో షుగర్ కనిపించి ఒకవేళ వీళ్ళు ఫ్రీక్వెంట్గా డిఫాల్ట్ చేయకపోతే, అంటే ఆ ఆల్కహాల్ హ్యాబిట్స్ వదిలేసుకొని కాస్త బాడీకి రెస్ట్ ఇస్తూ చేస్తే ఇది ఛాన్సెస్ ఆఫ్ రివర్సల్ వచ్చేదానికి ఉంది.
మ్మ్. మ్మ్. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు. చలికాలము Diabetes ఖచ్చితంగా దానికి చాలా సంబంధం ఉంది, పెరిగిద్ది. ఎందుకంటే మీరు చాలా చక్కగా చెప్పారు ఎన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి ఇది పెరగడానికని. ఖచ్చితంగా ఏ ఏ కాలమైనా మనం మర్చిపోకూడదు ఏంటంటే, డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మర్చిపోకూడదు ఏంటంటే శారీరక వ్యాయామం చేయాలి. అది మర్చిపోతే కనుక Diabetes అనేది పెరుగుతుంది.
డెఫినెట్.
ఎస్, సో ఫాలో అవ్వాలని కోరుకుందాం doctor గారు. చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.